ఆత్ముని శ్రీ ప్రబోధ గురుని చేరిగొల్తూ మీద వాని చెలువార భక్తుల ఆత్మబోధ గలుప నరలువాడు దాతయైన శక్తి స్వరూపుని శ్రీ ప్రబోధ గురుని చేరిగొల్తూ కోటి జన్మలందు గూడిన కవిచ్చి నరుక నేర్ప దివ్య బోధ చేయు దీవి శారదుడైన శ్రీ ప్రబోధ గురుని చేరిగొల్తూ సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం శ్రీ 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 భగవాన్ స్వామి ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరాయ మంగళం. ఓం శ్రీ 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 భగవాన్ స్వామి శ్రీకృష్ణ వాసుదేవాయ మంగళం.
లోకమంతా కొలిచే వాసుదేవుడు నీవే, నిన్ను అభిషేకించేమే. మాయనంత వీడి జనం మాధవుని చేరే క్షణం పట్టరాని లోకమంతా కొలిచే వాసుదేవుడు నీవే, నిన్ను అభిషేకించేమే. గోకుల కృష్ణునివే, రాధా కృష్ణునివే, మోక్షానికి దారిని చూపావే.
జననీ జనకులై యశోదల పంచ ప్రాణమై కైత జ్ఞానులని పరమ భక్తులై యోగాచార్యులని గత్యంతిష్టులై.
ఏకైక త్రిమత ఏకైక గురువుకు, చక్రవర్తికి ఆధ్యాత్మిక
సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం శ్రీ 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 భగవాన్ స్వామి ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరాయ మంగళం. ఓం శ్రీ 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 భగవాన్ స్వామి శ్రీకృష్ణ వాసుదేవాయ మంగళం.
రంగు, రూపు, వాసన, కలిగినటువంటి ఈ కర్పూరము, అగ్ని చేత, అయిపోని శూన్యంలో, ఏకపరచుకుందులో, అదేవిధంగా, రూప, నామ, గుణములపైన, దేవుడైన నేను, గురుగారిచే, జ్ఞానాగ్నితో, నా సర్వకర్మలను, కాల్చుకుని, అంతర్వ్యాపించి ఆ పరమాత్మకి ఐక్యమవుతానని ప్రమాణం చేస్తున్నాను.
రంగు, రూపు, వాసన, కలిగినటువంటి ఈ కర్పూరము అగ్ని చేత ఐక్యపడి శూన్యములో ఏకంగా, అదేవిధంగా, రూప, నామ, గుణములపైన దేవుడైన నేను, గురుగారిచే జ్ఞానాగ్నితో నా సర్వకర్మలను కాల్చుకొని, అంతర్వ్యాపించి ఉన్న ఆ పరమాత్మలోనికి ఐక్యమైపోతానని ప్రమాణం చేస్తున్నాను.
జై శ్రీకృష్ణ. ముందుగా స్వామివారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ కృష్ణాష్టమి జరుపుకుంటున్నాము. హైదరాబాద్ కమిటీ ఉప్పల్లో జరుగుతున్నటువంటి కృష్ణాష్టమి వేడుకల్లో ఈ రోజు ఆరవ రోజు. 5 రోజులు పూజా కార్యక్రమాలు జరుపుకొని ఆరవ రోజు ఊరేగింపు చేస్తున్నాము. దాని సందర్భంగా భక్తులందరూ చాలా బాగా పాల్గొన్నారు. ఊరేగింపు గణేష్ నగర్ నుండి, సెవెన్ హిల్స్ కాలనీ నుండి ముగించుకొని మరలా గణేష్ నగర్ మనం ఎక్కడైతే ప్రతిష్టాపన చేశామో స్వామివారిని అక్కడికి తీసుకొచ్చి ముగింపు కార్యక్రమం చేస్తాము. ధన్యవాదాలు మీడియా వాళ్ళకి.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది?
16 తారీఖు శనివారం నుంచి గత 3 సంవత్సరాల నుండి ఉప్పల్లో పూజా కార్యక్రమం చేస్తున్నాము. ఆ దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మని గొప్పగా మేము తెలుసుకున్నాం.
ఉప్పల్ శాఖ ద్వారా ఇక్కడ 16వ తేదీ నుంచి 21వ తేదీ, అంటే ఈరోజు ఐదో రోజు, ఆరవ రోజు ఈరోజు ఈ స్వామివారి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలో భాగంగా ఈరోజు ఆరవ రోజు. ఈ ఆరవ రోజు శ్రీకృష్ణ పల్లకి ఊరేగింపు కార్యక్రమం ఈ ఉప్పల్ ఇక్కడ ఉన్నటువంటి పరిసర గాంధీనగర్ పరిసర ప్రాంతంలో ఇక్కడ ఉంది.